Hello friends, welcome to Surya T V Jobs. Friends, ఈరోజు మనం సంక్షేమ గురుకులాల గురించి ఒక బిగ్ అప్డేట్ అనేది తెలుసుకోబోతున్నాము. ముందుగా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మేము అందించే ప్రతి అప్డేట్ మీ వరకు త్వరగా చేరుతుంది. ఫ్రెండ్స్, ఇంకా వివరాల్లోకి వెళ్తే, ఎవరైతే క్రాఫ్ట్ మ్యూజిక్ టీచర్లకి అప్లై చేసుకున్నారో వాళ్ళ మెరిట్ జాబితా అనేది వెల్లడించడం జరిగింది. అలాగే సంక్షేమ గురుకులాల్లో వీళ్ళు క్రాఫ్ట్ మ్యూజిక్ టీచర్ పోస్టుల భర్తీకి వన్ is to two నిష్పత్తిలో ఈ మెరిట్ జాబితాను అయితే విడుదల చేసినట్లు గురుకుల నియామక బోర్డు చైర్మన్ బడుగు సైదులు గారు తెలిపారు. అలాగే ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ వచ్చేసి ఈ నెల ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వరకు మాసబ్ ట్యాంక్ సంక్షేమ భవన్ కార్యాలయంలో ఈ ధ్రువపత్రాల పరిశీలన జరుగుతుందని ఆయన పేర్కొన్నారు. మెరిట్ జాబితా మరిన్ని వివరాల కోసం గురుకుల నియామక బోర్డు వెబ్సైట్ని సందర్శించాలని సూచించారు. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఈ మెరిట్ జాబితాలో ఉన్నారో వీళ్ళు ఈ వెబ్సైట్కి వెళ్ళి చూసుకోవాల్సి ఉంటుంది. Thank you. ఈ ఇన్ఫర్మేషన్ మీకు హెల్ప్ అవుతుందని ఆశిస్తున్నాను. మీ వాళ్ళలో ఎవరైనా ఈ పోస్టులకు గాను మీరు ఎగ్జామ్ రాసి ఉంటే కనుక వీళ్ళకి ఇది వీడియో ఫార్వర్డ్ చేయండి. Thank you. Thank you for watching Surya T V.